ఓర్ని దొంగల నోట్ల మన్ను పోయా, ఏం దొంగలు మోపైనరు అల్లా? బంగారము, పైసలు, బట్టలు, బాసన్లు, చెప్పులే కాదు, పిల్లగాళ్ళని ఎత్తుకపోయే బ్యాచ్ కూడా తిరుగుతుంది ఆడాడా. మస్తు బిజీగా ఉంటున్నారు వాళ్ళ పనుల వాళ్ళు. ఇగో ఇంటి ముంగట ఆడుకుంటున్న ఐదేళ్ల పిల్లగాన్ని ఎట్లా మత్పరిచి మాయం చేసి గుంటవేండో చూడు గీ దొంగ బద్మాషోడు.
షటర్ ముంగడ కూసున్న పిల్లగానికి ఫోన్ చూపెట్టుకుంటా మాటలు పెడుతుండు కదా గీ దొంగ మొకపోడు. తిన్నావురా పిల్లగా, చాక్లెట్లంటే ఇష్టమా నీకు, ఫోన్లా బొమ్మలు చూపెడతా అని ఏమేం అడిగిండో ఏమో. పిల్లగాడు అని మాటలు నమ్మి అడిగిందల్లా చెప్తాండు. అయితే నాతోటి వస్తావా, నీకు అది కొనిస్తా, నీకు ఇది కొనిస్తా అని ఏమేం ఆశ పెట్టిండో. ఖతం, పిల్లగాడు వానెంట పోతనే ఉండిగా. కర్నూలు జిల్లా ఎమ్మిగనూర్లా మొన్న మూడు రోజుల కిందట జరిగిన కిడ్నాప్ ఇది. ఈగో గీ నాగవేణి రామ్జీల కొడుకేనట, ఐదేండ్ల సొంటోడు. అవ్వమ్మ, పిల్లగాని పేరు శరణా రామ్ చరణా ఏదో అంటివి,
కొడుకు పేరు రామ్ చరణ్.
మరి గట్లెట్ల ఇడిచిపెట్టిర్రు పిల్లగాన్ని?
మేము సాయంత్రం మూడు గంటలకు జాతరలోకి పోయింటిమి. జాతర నుంచి పోయినాక నువ్వు నాలుగున్నరకు అట్లా వచ్చినాం సార్. ఆయాల నుంచి పిల్లగాడు కనిపిస్తలేడు.
జరా ఇంటికి అసంత పోయి ఆడుకుంటుండట గంతే. పోయినోడు ఎంతసేపటికి రాకపోయేటలకు అనుమానం కొట్టి అంతటా దెవలాడినా ఏడ దొరకలేదట. ఇగేడ దొరుకుతాడు, ఎప్పుడో అవతలకి ఎత్తుకపోయిండు దొంగోడు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఊళ్ళ సీసీ కెమెరాలన్నీ చూస్తే గీ సీన్ అవ్వడ్డది. ఇక వాడు ఎటు పోయిండో చూసి రెండు స్పెషల్ టీంల లెక్క వాని జాడ కనిపెట్టే పనుల పడ్డరు ఎమ్మిగనూరు పోలీసులు. మరి ఎటు గుంట పోయిండో ఏం చేద్దామనుకుండో బద్మాషోడు. చూసిరు కదుల్లా సంటి పిల్లగాళ్ళు పైలం. మరి ఏమావోడు ఎత్తుపోతాడు, ఇటిటే ఇంటి చుట్టే ఆడుకుంటాడు అని లైట్ తీసుకోకుర్రి, ఎప్పటికో కన్నేసి పెట్టుర్రి.